పంపించారండి. ఇందులో ఆర్సీసీ ఉన్న ఈ లిస్ట్ మాత్రం రాలేదు పక్కా హౌజెస్ది. నాన్ పక్కా హౌజెస్ అంటే టైల్డ్ రూఫ్ కానీ, పెంకులు కానీ, రేకుల ఇల్లు కానీ, గుడిసెలు కానీ ఇలాంటి వాటి లిస్టు వాళ్ళకి సంబంధించి ఉన్న వాళ్ళ ప్లేస్ ఉన్నది ఒక లిస్టు, ప్లేస్ లేని వాళ్ళది ఒక లిస్టుగా రెండు లిస్టులు వచ్చినాయండి. మొత్తం 600 ఇండ్లు వచ్చినాయి రెండు లిస్టులు కలిపి. 600 ఇండ్లు అనేది ఇది ఫైనల్ కూడా కాదు, నిరంతర ప్రక్రియ. దీనిలోంచి కూడా మళ్ళీ అర్హుల్ని చేస్తారు. దరఖాస్తు చేసుకున్న వారి పేర్లు మాత్రమే మనకు వచ్చినాయి. ఇప్పుడు ఆ పేర్లు కూడా చదువుతాను. ముందుగా పెంకుటిల్లు, ప్లాస్టిక్ టార్పలిన్ షీటు కలిపిన ఇండ్లు, రేకుల ఇండ్లు, వీళ్ళకి ప్లేస్ ఉన్న వాళ్ళ లిస్ట్ చదువుతున్నాను. గడ్డం సరోజన, ప్రతాపగిరి రాజు, ఇచ్చబోయిన కోమల, సింగసారం ఎల్లమ్మ, ఇచ్చబోయిన వెంకటలక్ష్మి, ఇచ్చబోయిన లచ్చమ్మ, మూడపు భిక్షపతి, జట్టి సోమక్క, జట్టి శైలజ, దండుగుల రజిత, కూండ్రు వెంకటలక్ష్మి, కొయ్యడ శాంతమ్మ, మహమ్మద్ అస్గర్, మహమ్మద్ కౌసర్, గడ్డం శ్రీనివాస్, ఇచ్చబోయిన భద్రమ్మ, సాంబరాజు మూడపు, కాయితా రాజిరెడ్డి, శీలం వసంత, శంకరపల్లి మహేశ్వరి, గడ్డమీది మధురవేణి, ఇచ్చబోయిన రాజు, ధనుంజయ, మూడపు కొమరయ్య, మహమ్మద్ హసీనా, మహమ్మద్ షాలిమియా, కుట్రపల్లి ఎల్లయ్య, సూత్రపు స్వప్న, మూడపు పుష్పనీల, గుడ్డేటి సులోచన, సింగం సరోజన, అందె కేతమ్మ, మోతె ఉప్పలమ్మ, మోతె రాజయ్య, మోతినపల్లి స్వరూప, సింగసారం భాగ్యలక్ష్మి, కనకం సంపత్, కొయ్యడ రజిత, ఎర్రగొల్ల ఓదెమ్మ, సింగసారం ఉప్పలమ్మ, లావుడ్యా చిన్ననాయక్, జిల్లెల సౌందర్య, కూండ్రు రాజిరెడ్డి, యాట సాయమ్మ, కారం వినోద, దండ మాధవరెడ్డి, మాతంగి జయ, గుండు రాజు, ఏదునూరి వెంకటమ్మ, రుద్రోజు ఉమ, అందె లక్ష్మి, గొర్రె వెంకటయ్య, ఇట్టబోయిన స్వరూప, మున్ని మహమ్మద్, బైరి శ్యామల, మెహరూనా, గన్నోజు సరోజన, ఇట్టబోయిన కనకమ్మ, కొయ్యడ రాధిక, జట్టి కనకమ్మ, రేగుల స్వరూప, కొడిపాక పద్మ, పులుగు దామోదర్ రెడ్డి, తూముల రజిత, వెన్నవరం భారతి, గుడికందుల రాజేశ్వరయ్య, ఎండి పర్వీన, వంక ఎల్లమ్మ, పానుగంటి శ్రీలత, కొయ్యడ ఎల్లమ్మ, కూన సంధ్యారాణి, జిల్లెల నారాయణ, చొప్పరి సునీత, ఏదునూరి రమ, కొయ్యడ లావణ్య, మేక శారద, ఇచ్చబోయిన లక్ష్మి, వెన్నం మనెమ్మ, కాళేశ్వరం రజిత, ఏదునూరి వెంకటమ్మ, పులుగు దేవేంద్రమ్మ, లోకిని లక్ష్మి, Rasapalli Rakesh, Koyyada Rajitha, Jurru Lavanya, Gorre Ramesh, Bollam Raju, Gangula Radha, Chittimalla Veerabhadrachari, Koyyada Rajamma, Kurapati Vijaya, Boda Renuka, Bootla Shankar, Jetti Swaroopa, Sangem Rajamma, Kurapati Venkatamma, Narra Yellamma, Ittaboina Venkatamma, Ittaboina Devendra, Kanakam Buchamma, Ittaboina Chiranjeevi, Koyyada Lakshmi, Bojju Varalakshmi, Narra Viveka, Eeshaboina Lavanya, Bairi Sunitha, Ittaboina Yadalakshmi, Jinkula Sarojana, Koduri Radhika, Mote Swapna, Gundu Lavanya, Mohammed Sarvarbi, Koyyada Srinivas, Karam Radha, Gorre Sumathi, Regula Anitha, Naluguri Sravanthi, Ittaboina Komala, Mote Venkatrajam, Gundu Ramadevi, Soppari Rajamma, Sompalli Sunitha, Ittaboina Swaroopa, Mudapu Mary, Koyyada Madhu, Gangula Chiranjeevareddy, Ittaboina Buchaiah, Munigadapa Mounika, Vallapureddy Anusha, Singam Vijaya, Naluguri Hemalatha, Bairi Srinivas, Ittaboina Padma, Challa Suguna, Ittaboina Chamanthi, Varikolu Yadamma, Boda Sharada, Jinkula Sarojana, Varikolu Narender, Regala Latha, Kondaboina Narsamma, Mote Sharada, Munigadapa Vijaya, Matangi Manjula, Boda Lakshmi, Mohammed Fauzia Begum, Ambala Sunitha, Billa Venkateswarlu, Ittaboina Swapna, Chowdary Padma, Kurapati Damodar, MD Hazimiya, Edunuri Anusha, Choutukari Pramila, Pindi Mamata, Regula Sunitha, Muravath Laxman Nayak, Edunuri Tirupati, Jurru Sampath, Jogu Komala, Pindi Srinivas, Kurapati Venkatamma, Edunuri Ailamma, Rasam Sharada, Soppari Rajitha, Sattigari Ramakka, Pittala Mondaiah, Seeraboina Kanakamma, Bairi Lavanya, Koyyada Venkatamma, Ittaboina Vasantha, Veldandi Sirisha, Munigadapa Naresh, Ittaboina Sulochana, Munigadapa Venkatalakshmi, Attena Narsamma, Ittaboina Kishtaiah, Edunuri Subhadra, Machanapalli Rajitha, Jinkula Rajitha, Puli Mamata, Jogu Rajitha, Singasaram Venkataiah, Kanutla Chandrakala, Sutrapu Sirisha, Palle Lakshmi, Sheikh Razia, Gudipalli Srilatha, Jillela Ashwini, Mote Mariya, Radha Bhagyamma, Vadlakonda Santosh Babu, Mote Mounika, జినుకుల గట్టమ్మ, ఇట్టబోయిన రజిత, జుర్రు శ్రీజ, సూత్రపు పద్మ, శివరాత్రి లలిత, ఏదునూరి పద్మ, వంగపల్లి రాణి, ఏదునూరి బతుకమ్మ, మునిగడప బక్కయ్య, సింగసారం మమత, లోకిని స్వరూప, కాసరాజు రాణి, కోమల, సార మేఘన, కాళేశ్వరం మంగ, ముంజ శిరీష, మిట్టపల్లి లలిత, సూత్రపు కొమరమ్మ, ఇట్టబోయిన శ్యామల, ఇట్టబోయిన రాజు, జూరు లక్ష్మి, మొహమ్మద్ అమీనా, కాసోజు జానమ్మ, కూరపాటి సమత, జనగం రాములు, జిల్లెల కనకలక్ష్మి, జిల్లెల సుజాత, ఏదునూరి మణిమ్మ, ఇట్టబోయిన సంధ్యారాణి, సోంపెల్లి వజ్రమ్మ, జోడుముంతల ఉప్పలయ్య, అంద రేణుక, కారం రాఘవరెడ్డి, పుచ్చపల్లి మౌనిక, మూడపు రేణుక, సత్తిగారి సునీత, కొయ్యడ రమాదేవి, బూర ప్రమీల, కొయ్యడ అరుణ, ఇట్టబోయిన లక్ష్మి, పులుగు రాజిరెడ్డి, కాళేశ్వరం రమేష్, ఇట్టబోయిన శాంతకుమారి, ఇట్టబోయిన చిలుకమ్మ, గుద్దేటి శ్రీలత, బైరి కమలమ్మ, మహమ్మద్ రజియా, పులుగు సుమతీదేవి, కారం సునీత, మహమ్మద్ నస్రీన్, బైరి శోభ, ఇట్టబోయిన ప్రమీల, బిల్ల అన్నపూర్ణ, కూండ్రు లావణ్య, గుండు అశోక్, జోగు స్వరూప, జట్టి భాగ్యలక్ష్మి, కొయ్యడ కిరణ్ కుమార్, పూన శ్రీనివాస్, గుండు వెంకటలక్ష్మి, ఇట్టబోయిన భాగ్య, పిన్నింటి నీరజ, ఏదునూరి భాగ్య, సీత మాధవి, కొయ్యడ సాయిలు, మాచర్ల శ్రీనివాస్, బత్తుల వెంకటరాజం, గూట్ల సతీష్ కుమార్, ఇట్టబోయిన మైపాల్, మొగిలిచర్ల కోమల, కొయ్యడ శంకర్, మునిగడప లలిత, బిల్ల రాజమ్మ, ఏదునూరి బాలమ్మ, దబ్బెట రాజమ్మ, మహమ్మద్ నూరిన్ బేగం, ఇట్టబోయిన భాగ్యమ్మ, పులుగు అమరేందర్ రెడ్డి, దొనికల విజయ, శీల సరిత, ఇట్టబోయిన యాదమ్మ, మామిళ్ళ భాగ్య, కాసం సుమతి, వేముల సరోజన, పులుగు నరసమ్మ, దండ శ్రీమతి, ఏదునూరి మమత, కాగిత ఊర్మిళ, కొయ్యడ అనిల్ కుమార్, కాగిత వజ్రమ్మ, దండ భాగ్యలక్ష్మి, పిండి మల్లయ్య, పులుగు కల్పన, కొయ్యడ శోభ, ఇట్టబోయిన సరిత, పిండి సారమ్మ, పులుగు లక్ష్మి, పూన వెంకటమ్మ, మునిగడప అంజలి, శీలం రాజమ్మ, విజయపురి అనిత, సారా రష్మిత, కోతరబోయిన ప్రమీల, జట్టి కోమల, ఎండి రుకియా బేగం, మొహమ్మద్ ఫర్జానా, పబ్బతి మాధవి, ఏదునూరి రాజమ్మ, గణబోయిన నిర్మల, ఎం కనకలక్ష్మి, బైరి లక్ష్మి, వంగ రామనాథ్, గడ్డం రమేష్, జట్టి మాధవి, కాగిత సరోజన, దొనికల సంధ్యారాణి, యాస్మిన్ మహమ్మద్, కాసం పాపమ్మ, గూట్ల వీరమ్మ, మారపాక మౌనిక, కందకట్ల లక్ష్మి, జట్టి యాదమ్మ, మునిగడప నాగమణి, మార్క స్వరూప, ఉప్పుల వీరభద్రయ్య, మహమ్మద్ నూర్జహాన్, కొయ్యడ సువర్ణ, గజ్జెల్లి రజిత, చీరబోయిన స్వప్న, ఇట్టబోయిన వెంకట్రాజం, Kurapati Sarojana, Pindi Lakshmi, Mohammed Haseena, Kundru Venkatamma, MD Saidabi, Mohammed Khurshad Begum, Billa Venkatamma, Peddi Aruna, Kundru Anitha. Sutrapu Venkatamma, Mohammed Alima, Sutrapu Maheshwari, Bollikonda Anitha, Bollikonda Suramma, Gundu Ailaiah, Gundu Bhikshapathi, Vennam Sampath Reddy, Munigadapa Venkatesham, Mohammed Naseema Banu, Mudapu Manjula, Mogilicherla Jyothi, Injapuri Swaroopa, Munigadapa Kalavathi, Danda Nirmala, Gudikandula Mounika, Ichaboina Vanitha, Ichaboina Sammakka, Mohammed Haseena, Etikala Rajamma, Ichaboina Rama, Seela Amaravati, Keerthi Bharathi, Mohammed Akbar, Edunuri Kumaraswamy, Billa Rajeshwari, Boora Bhargavi. Pulugu Rangareddy, Mohammed Mobina, Kaleshwaram Tara, Edunuri Lakshmi, Appala Mallamma, Mallaram Sandhyarani, Ichaboina Rama, Kurapati Naveen, Jetti Vanamma, Saripalli Swaroopa, Choppari Rajitha, Pulugu Jeevith, Mohammed Komarun, Mohammed Yakubi, Kayitha Rajireddy, Ichaboina Chandramma, Mohammed Farid, Ichaboina Venkatalakshmi, Kadarla Sushmita, Sutrapu Kamala, Gajjelli Mounika, Machinapalli Ramya, Billa Shankaraiah, Ichaboina Kalamma, Gundu Kanakaiah, Ichaboina Kalavathi, Mamidala Haimavathi, Lakkireddy Kavitha, Injapuri Yadagiri, Odela Lavanya, Danda Radha, Tangalapalli Bharatamma, Mudraboina Anusha, Ichaboina Kavitha, Matham Rajellaiah, Sutrapu Mallamma, Singam Srilatha, Edunuri Raju, Ande Raju, Vairagyam Subhashini, Radha Sampath.